Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు రెసిపీ వచ్చి సేమియా కేసరి. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ లేదా అనుకోకుండా బంధువులు ఇంటికి వచ్చినప్పుడు కానీ చాలా తక్కువ టైంలో ఈ సేమియా కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ సేమియా కేసరిని పర్ఫెక్ట్ పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడయ్యాక ఇందులో కొన్ని బాదం పలుకులు అలాగే కొన్ని జీడిపప్పు పలుకులను వేసి ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాక కొన్ని కిస్మిస్లను వేసి ఫ్రై చేసుకోండి. మీకు డ్రై ఫ్రూట్స్ అందుబాటులో లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలనైనా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ దోరగా ఫ్రై అయ్యాక వీటిని ఒక కప్పులో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే నేతిలోకి ఒక కప్పు సేమియాను వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. సేమియా బాగా ఫ్రై అయ్యి ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనం సేమియా తీసుకున్న కప్పుతో 2 కప్పుల వాటర్ పోసి మూత పెట్టి బాగా కాగనివ్వండి. చూడండి, వీడియో క్లిప్లో చూపించినట్లుగా వాటర్ బాగా కాగి పైకి కిందికి తొర్లుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను వేసుకోండి. సేమియాను ఒకసారి బాగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ సేమియాను ఉడికించుకోవాలండి. చూడండి, సేమియాలోని నీళ్ళు మొత్తం పోయిందండి. ఇప్పుడు ఉడికిందా లేదా అని చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ సేమియా బాగా ఉడికిందండి. మీకు గనక సేమియా ఉడకలేదనిపిస్తే ఇంకొన్ని హాట్ వాటర్ యాడ్ చేసి సేమియాను ఉడికించుకోవచ్చండి. ఈ ఉడికిన సేమియాలోకి మనం సేమియా తీసుకున్న కప్పుతో 3/4 కప్పు షుగర్ వేసుకోండి. దీన్ని గరిటెతో కలుపుకుంటూ మొత్తం షుగర్ కరిగేలా బాగా కలుపుకోండి. షుగర్ మొత్తం కరిగాక కొంచెం ఫుడ్ కలర్ వేసి బాగా కలుపుకోండి. నేను ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసానండి. మీకు అందుబాటులో ఉన్న ఏ కలర్నైనా మీరు వేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ మొత్తం బాగా కలిసాక మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి సేమియాను ఉడికించుకోండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా సేమియాలోని వాటర్ మొత్తం పోయి ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసి ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ సేమియా కేసరి రెడీ అయిందండి. సేమియా కేసరిని దేవునికి ప్రసాదంగా కూడా పెట్టచ్చండి. నేను చెప్పిన కొలతలతో ఈ సేమియా కేసరిని ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.